Hello everyone, welcome back to my channel. ముందుగా అందరికీ మహిళల దినోత్సవ శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు ఉమెన్స్ డే పవర్ చూపించాలి అందరం కూడా. ఇది వచ్చేసి నేను చాలా రోజులు అవుతుంది వీడియో మీకు షేర్ చేయక. శివరాత్రికి మేము శివరాత్రికి నడుచుకుంటూ వెళ్ళినటువంటి వ్లాగ్ అనమాట. జాక్ లోపల ఉన్నాడు, నేను బయటికి వెళ్తున్నా. తాళం వేసింటే చూడండి ఎలా కూర్చొని చూస్తున్నాడు. ఇంకా బయటికి సాకులమ్మ దగ్గరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత శ్రీశైలం వెళ్ళటానికి బ్యాగ్ అయితే సర్దుకున్నాం అనమాట. ఈరోజు నేను మా ఆయన ఇద్దరం నడుచుకుంటూ వెళ్తున్నాము. పెళ్ళైన తర్వాత 2 సార్లు ఇద్దరం కలిసి వెళ్ళాము. అప్పటికి నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. మళ్ళీ తర్వాత ఇన్ని రోజులకి ఈసారి నేను మా హస్బెండ్ అయితే శివరాత్రికి శ్రీశైలం నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పేసి బయలుదేరాము. బస్ స్టాండ్కి వచ్చామన్నమాట. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం, వెంకటాపురం బస్ కోసం. ఈ బస్ స్టాండ్లో ఉండే వాళ్ళు మోస్ట్లీ అందరూ వెంకటాపురం వచ్చేవాళ్ళే. చాలామంది నడుస్తారనమాట శివరాత్రికి. బస్సు మేము ఇలా వచ్చి ఆగిందో లేదో మా ఆయన బ్యాగ్ వేయడం వల్ల మాకు సీట్ దొరికింది, కానీ లేదంటే కనుక సీట్ మొత్తం కూడా ఫుల్ అయిపోయినాయి అన్నీ కూడా. బస్ నిండిపోయిందనమాట, అంత నిండుగా అయిపోయింది. ఇంకా ఈ బస్సు వెంకటాపురం వరకు వెళ్తుంది. వెంకటాపురానికి స్పెషల్ బస్సులు అయితే వేశారు. ఈ బ్యాగ్ చూసారా, ఇంత కొత్తగా ఉంది కదా. శ్రీశైలం వెళ్ళి వచ్చేలోపు దీని పరిస్థితి చూడాలి, దారుణంగా అయిపోతుంది. ఎందుకంటే ఎంతమంది నడుస్తారంటే లక్షల్లో నడుస్తారు. సో అంత దుమ్ము వల్ల ఆ నడిచే దారిలో ఉండే దుమ్మంతా లేసి బ్యాగ్ పట్టుకుంటుంది అనమాట. సో ఫస్ట్ వెంకటాపురం వెళ్ళగానే శివుడి దర్శనం చేసుకొని, ఇక్కడ శివుడు గుళ్ళు ఒక మూడేమో ఉన్నాయి. సో అన్ని గుళ్ళల్లో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, తర్వాత లలితమ్మ గుడి ఉంది, అలాగే శివాలయం ఉంది. ఇలా అన్ని టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ శివయ్యని దర్శనం చేసుకొని లైట్లు అలాగే వాటర్ తీసుకొని మళ్ళీ ఇంకొక శివాలయానికి అయితే వచ్చేసామన్నమాట. ఆ శివాలయంలో ఆ శివలింగం పైన స్వామివారి ముఖం ఉంటుందన్నమాట. సో అక్కడ దర్శనం చేసేసుకొని ఆ తర్వాత పక్కన లలితమ్మ దర్శనం చేసేసుకొని అమ్మకు నమస్కరించుకొని, అమ్మ క్షేమంగా నడిచేలాగా చూడు తల్లి అని చెప్పేసి అమ్మ ఆశీర్వాదాలు తీసుకొని ఇంకా బయలుదేరామన్నమాట. ఇది వెంకటాపురంలో స్టార్టింగ్. ఇక్కడ ఎంతమంది పోతున్నారో చూడండి. అసలు వెనకాల ముందర ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా అసలు నడుస్తూనే ఉన్నారనమాట. మాతో పాటు నడిచే వాళ్ళు ఉన్నారు లేని మనం కనుక నిదానంగా నడిచినామంటే వాళ్ళు మమ్మల్ని దాటేసి వెళ్ళిపోతారు, ఇంకొకరు వస్తారు. సో వాళ్ళు దాటేసి వెళ్ళిపోతారనమాట. చూస్తున్నారు కదా, అక్కడ దూరంలో కనిపిస్తున్నారా మీకు ఎంతమంది వెళ్తున్నారో. సో ఇక్కడ నేను నిలబడి వీడియో షూట్ చేశాను అనమాట, ఎంతమంది వస్తున్నారు ఏంటి చూద్దామని చెప్పేసి. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా వస్తూనే ఉన్నారనమాట. సో మేము 4:30కి అంతా ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. 3కి మేము బయలుదేరాము. ఇక్కడ 1.5 అవర్కి అంతా మేము నడిచేసామన్నమాట. చాలా ఫాస్ట్గా నడిచాము. జనాలు అక్కడ కూడా అలాగే ఉన్నారు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే దర్శనానికి వెళ్ళడానికి కూడా లేదు, అంత జనం ఉన్నారు. దర్శనం చేసుకునే తొలి దర్శనం చేసుకుంటున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, నిలబడే వాళ్ళు నిలబడుతున్నారు, కూర్చునే వాళ్ళు కూర్చుంటున్నారు. చాలా క్రౌడ్ ఉండిపోయిందనమాట. సో ఈ సంవత్సరానికి ఒక్కసారి జరిగే ఈ శివరాత్రికి ఈ జనాలందరూ శ్రీశైలం ఉంటే నిండిపోతుంది కదా! అసలు ప్లేస్ సరిపోదు. కానీ <clears throat> వచ్చేవాళ్ళు వస్తూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ భ్రమరాంబిక అమ్మ ఉన్నారు. శ్రీశైలంలో ఉండే అమ్మ రూపు ఇదే నిజమైన రూపం అయితే. కాకపోతే ఇప్పుడు అందరూ చూసి సంతోషంగా ఉండాలన్నట్టుగా ఇంకొక రూపు పెట్టారనమాట. సో, అమ్మవారి నిజ రూపం మన ఇంట్లో ఉంది ఫోటో. మీరు మన ఫోటోస్‌లో చూడొచ్చు. అమ్మవారి ఫోటోస్‌లో ఉందనమాట నిజ దర్శ రూపము. ఇంకా తర్వాత అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాము. ఒకవేళ ఎవరైనా కొత్తగా నెక్స్ట్ టైమ్ ఎవరైనా నడచాలనుకునే వాళ్ళైతే గనక చెప్పులు వేసుకోకండి. చెప్పులు వేసుకుంటే కంఫర్ట్‌గా నడచలేము. ఎందుకంటే చెమట పట్టి చెప్పులు స్లిప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈసారి నేను షూ వేసుకొని నడిచాను. షూ వేసుకొని నడచడం వల్ల అసలు ఎంత కంఫర్ట్‌గా అనిపించిందంటే ఎక్కడ మనకి స్లిప్ అయ్యే ఛాన్స్ ఉండదు. అలాగే మన పాదాలకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదనమాట. సో, అందుకని చెప్పేసి షూస్ అయితే పెట్టుకున్నాను నేనైతే. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మేము దర్గా ఉంటుంది. దర్గా దగ్గరికి వెళ్ళి గుగ్గులు తీసుకొచ్చాను. అలసంద గుగ్గులు. సో, ఇప్పుడొచ్చేసి 5 అయితుంది. 5కి మేము ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా ఇవి ఒక్కటి తిన్నాము. ఇక్కడ మన హౌస్ ఓనర్ అక్క వాళ్ళు ఎక్కువ దర్గం చేసేది ఇక్కడే అనమాట. బైలూడు అంటారు ఇక్కడ. బైలూడు దర్గా స్వామి ఏదో పేరుంది, నాకు అంతగా తెలీదు. గుర్తుకు లేదు. చెప్పినారు గానీ మర్చిపోయినా. అందరూ భోజనాలు పెడుతుంటే భోంచేశారు. మేమైతే భోంచేయలేదనమాట. ఇంటి దగ్గర లంచ్ చేసేసాము 12:30కు. ఇంకిప్పుడు 5 అవుతుంది. 5కి మేము గుగ్గులు తింటున్నాం. ఇక్కడ చాలామంది భోజనాలు కూడా పెడుతున్నారు. భోజనాలు పెట్టే కాడ భోజనాలు చేస్తూ ఉన్నారు. కానీ మేము ఈ టైంలో ఎందుకని చెప్పేసి తినలేదు. ఇంక ఇక్కడొచ్చేసి వాటరు చాలా బాగా అవైలబుల్‌గా పెట్టారండి. ఎక్కడ చూడు మనకి నీళ్ళకైతే ఇబ్బంది లేదనమాట. సో, ఇంకా చూసారు కదా! తిన్న తర్వాత టైం 6 అవుతుంది. 6:10కి మళ్ళీ మేము బయలుదేరాము. ఎక్కడికి? నాగులూటి ఈరన్న దగ్గరికి బయలుదేరామనమాట. సో, ఈ దారిలో దుమ్ముంది చూసారా? ఈ దుమ్మన్నది లేస్తూనే ఉంటుంది. మనం మొహానికి మాస్క్ గానీ, లేదంటే ఏదైనా క్లాత్ కట్టుకోలేదంటే గనక ఖచ్చితంగా జలుబు చేస్తది. ఆ దుమ్ము లోపలికి పోయిందంటే. సో, పోనీ కట్టుకొని నడుస్తూ ఉన్నామంటే గనక గాలి అన్నది లేక ఓసారి ఊపిరాడదు. అందుకని నేనేం చేశానంటే ఇలా కట్టుకొని అవసరం ఉన్నప్పుడు పెట్టేసుకుంటున్నాను. కొంచెం గాలి కావాలన్నప్పుడు తీసేస్తున్నాననమాట. అసలు నడుస్తూనే ఉంటారండి. ఎక్కడ అలుపు రాదో ఏమో జనాలకి. చాలా బాగా నడుస్తూ ఉంటారనమాట. ఫైనల్లీ మేము ఇక్కడొచ్చేసి నాగులూటి ఈరన్న దగ్గరకొచ్చాము. ఇక్కడికొచ్చేసరికి మా ఆయనకు టీ కనిపించేసింది. ఇంకా టీ తాగుతా, టీ తాగుతా అని చెప్పేసి తను టీ తాగుతున్నాడు. సో, నేనైతే టీ తాగడం చాలా రోజులైంది మానేశాను. కాఫీ కూడా మానేశాను. సో, వాళ్ళు తాగుతూ ఉంటే నేను ఇక్కడ ఇలా నిలబడి వీడియో తీసుకుంటున్నాననమాట. సో, తాగి అలవాటు ఉండే వాళ్ళకి టీ కొంచెం సడెన్‌గా మానేయాలంటే మానేయలేరు కదా! కొంచెం టైం పడతది. సో, బట్ నేనైతే సడెన్‌గానే మానేశాను. <clears throat> సో, గుడిలోకి కూడా వెళ్ళలేదండి. చాలా క్రౌడ్ ఉండిపోయింది. ఆ జనాల్లో తోసుకుంటూ, దొబ్బుకుంటూ వెళ్ళాలంటే నాకు భయమేసేసి వెళ్ళలేదు. ఇంకా ముందరకొచ్చేసాము. ముందుకొచ్చేసరికి చీకటి పడుతూ ఉంది. వాటర్ అయిపోయాయి. ఇక్కడ మంచినీళ్ళదనమాట ఇది. ఎంత స్వీట్‌గా ఉన్నాయంటే నీళ్ళు, నిజంగా మినరల్ వాటర్ కూడా పనికిరావండి ఈ నీళ్ళ కింద. సో, మేము నీళ్ళు తాగేసేసి మళ్ళీ ఒక 2 బాటిల్స్‌కైతే పట్టుకున్నాం. ఎందుకంటే మనకి ఇక్కడ తప్ప మధ్యలో వాటర్ దొరకదు. మళ్ళీ మనం పెచ్చెరువుకెళ్ళేంత వరకు మధ్యలో ఎక్కడ వాటర్ దొరకదు. అందుకని చెప్పేసి 2 బాటిల్స్‌కి వాటర్ అయితే పట్టుకున్నాము. అందులో హైడ్రేషన్ కలిపాను. హైడ్రేషన్ కలుపుకోవటం వల్ల మాకసలు ఈసారి చాలా ఎనర్జీ వచ్చేసింది. మా బాడీ డీహైడ్రేట్ అవ్వలేదు. వాటర్ ఎక్కువ తాగాలనిపించలేదు. అలాగే నడుస్తూ ఉన్నా కూడా మాకు ఎలాంటి పెయిన్స్ లేవనమాట. ఫస్ట్ టైమ్ ఇది నేను యాక్చువల్లీ సిక్స్త్ టైమ్ నేను నడచటము. లాస్ట్ టైమ్ తెలుసు కదా మీ అందరికీ. నేను ఇక్కడి నుంచే ఇబ్బంది పడ్డాను. నాగులూటి ఈరన్న నుంచి ఆ స్టెప్స్ ఉన్నాయి కదా! అక్కడ ఎక్కుతూ ఉన్నారు చూడండి. ఆ స్టెప్స్ ఎక్కే కాడ నుంచి కొంచెం ఇబ్బంది పడ్డాను. అలాగే చిన్నగా కింద మీద పడుతూ మరుసటి రోజు పొద్దునకి పెచ్చెరువు చేరుకున్నాము. ఆ తర్వాత కాలు తీసి కాలు పెట్టలేని పరిస్థితికి వెళ్ళిపోయాననమాట. చాలా ఇబ్బందిగా అనిపించింది నాకు. అందుకే నేను లాస్ట్ టైము ఆటోలో శ్రీశైలం వెళ్ళాను. అక్కడి నుంచి నడవలేదు. కానీ ఈసారి నేను చాలా జాగ్రత్త పడ్డాననమాట. అందుకోసమని చెప్పేసి 10 కేజెస్ వెయిట్ లాస్ అయితే అయ్యాను. నేను వెయిట్ ఎక్కువ ఉండటం వల్లే అప్పుడు నడచలేకపోయాను. ఇప్పుడు 10 కేజెస్ వెయిట్ లాస్ అవ్వటం వల్ల ఈజీగా నడవగలిగాను. అందులోనూ ఎందుకు మనం నడవలేము అంటే, నడవడానికి శక్తి రావాలని చెప్పేసి కడుపు నిండా తినేస్తాం ఎక్కడ ఏది దొరికితే అది. నీళ్ళు తాగేయటం వల్ల మన పొట్ట బరువైపోతుంది. నడిచేటప్పుడు ఆయాసం వస్తుంది. ఇంకొకటి వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల మన బాడీలో ఉండే ఫ్యాట్ అన్నది పెయిన్ స్టార్ట్ అయితుందనమాట. సో, అలా నేను ఇబ్బంది అయితే పడ్డాను. ఈ స్టెప్స్ ఎక్కేటప్పుడు చాలా హైట్ ఉంటాయండి. నేను మధ్యలో ఇంకా తీయలేదు. ఎందుకంటే చీకటయిపోయింది. చీకట్లో కనిపించదు కదా స్టెప్స్ తీయటము. అందుకే తీయలేదు. ఇక్కడ చాలా చిన్నగా ఉన్నాయి. పైకి ఎక్కే కొద్దీ చాలా పెద్ద పెద్దగా వస్తాయన్నమాట. ఇంకా భోంచేసేవాళ్ళు భోంచేస్తా ఉన్నారు. ఎక్కేవాళ్ళు డైరెక్ట్‌గా ఎక్కేస్తూ ఉన్నారు. అంటే ఈ శ్రీశైలానికి శివరాత్రి టైంలో అయితే మనకి ఎక్కడ చూడు భోజనానికి ఏమి ఇబ్బంది ఉండదు. సో, వాటర్ ఫెసిలిటీ కూడా మోస్ట్‌లీ మేము ఉండవనుకున్నాం కానీ పెట్టారు. పర్లేదు. మాకు ఇబ్బందిగా అయితే ఏం ఎక్కడ ఇబ్బంది పడలేదు. సో, ఫైనల్లీ మేమైతే ఇంకా నడకైతే స్టార్ట్ చేసాము నేను మా ఆయన. స్టెప్స్ ఫస్ట్‌లో చిన్నగా ఉంటాయి గానీ, ఎక్కే కొద్దీ, ఎక్కే కొద్దీ మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కేటప్పుడు మోకాళ్ళు నొస్తాయి. మనకి సడుగులలో నొప్పొచ్చేస్తుంది. బ్యాగ్ పెట్టుకొని నడవటం వల్ల వీపు నొప్పేస్తుందనమాట. కానీ ఈసారి నేను తీసుకున్న హెల్త్ ఏంటంటే 10 కేజెస్ వెయిట్ లాస్, అలాగే మేము ఎక్కడా లంచ్ చేయలేదు. షేక్ తీసుకున్నాము, హైడ్రేషన్ తీసుకున్నాము. హైడ్రేషన్ వాటర్ అండ్ ఈ షేక్ చాలా బాగా వర్క్ చేశాయి. మేము నైట్ కూడా ఎక్కడా తినలేదు. నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా షేక్ తీసేసుకున్నామనమాట. షేక్ తీసుకొని నడవటం వల్ల పొట్ట లైట్ వెయిట్‌గా ఉంటుంది. మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ వచ్చేసాయి. అలాగే మనం నడుస్తూ ఉంటే స్ట్రెంత్ ఎక్కడా తగ్గదనమాట.
సో, మనకు స్ట్రెంత్ తగ్గలేదు అంటే గనక హ్యాపీగా నడవచ్చు. నడిచేటప్పుడు ఎలాంటి ఇబ్బంది పడమనమాట. సో, అది నాకు బాగా నచ్చింది. అందుకని చెప్పేసి ఈసారి ట్రై చేద్దాం ఇలాగా అని చెప్పేసి మేము బయలుదేరామనమాట. సో, నాగులేటి ఈరన్న దాటిన తర్వాత కొంచెం మధ్యలో పెచ్చెరువుకి, నాగులేటి ఈరన్నకి మధ్యలో ఇంకా ఒక చోట 8 అయిందని చెప్పేసి ఆగేసి షేక్ తీసుకున్నామనమాట. చూడండి లైట్లు పట్టుకొని నడుస్తూనే ఉన్నారు. అసలు ఏమీ కనిపించదండి చీకట్లో. కానీ టార్చ్ లైట్ పెట్టేసుకోవటం, నడవడం. ఎందుకు నైట్ టైమ్ ఎక్కువ నడుస్తారంటే, చల్లపొద్దున నడిస్తే కొంచెం దప్పిక వెయ్యదు. అలాగే చిన్న పిల్లల్ని పిలుచుకొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో, పిల్లలకు కూడా ఎండ ఉండకుండా, ఇబ్బంది పడకుండా చల్లటి ప్రయాణం బావుంటుందని చెప్పేసి చాలామంది నైట్ టైమ్ ఎక్కువ నడుస్తూ ఉంటారనమాట. సో, వీళ్ళంతా పెచ్చెరువుకొచ్చేసి ఆగిపోయారు చూడండి. ఇవి చాలా తక్కువ. ఇంకా మేము స్టార్టింగ్‌లో వచ్చేటప్పుడు ఇంకా చాలామందున్నారు. పెచ్చెరువు సరిపోలేదు. పడుకోవడానికి లేనంత ప్లేస్ కూడా లేకుండా ఉన్నంత జనాలున్నారనమాట. సో, ఫైనల్లీ మేము కూడా ఒక ప్లేస్‌కైతే వచ్చేసేసి నేనైతే రెస్ట్ తీసుకుంటున్నాననమాట. మా హస్బెండ్ వాష్‌రూమ్ వెళ్ళేసొచ్చి వాటర్ తాగేసి పడుకుంటానని చెప్పేసి తను బయటికెళ్ళాడు. ఇంకా నేనైతే ఇక్కడ నాకు రెస్ట్ తీసుకోవడానికి ఒక పట్ట అయితే ఇచ్చారనమాట. మేము కూడా చిన్న బెడ్‌షీట్స్ తెచ్చుకున్నాము. అవైతే తెచ్చుకొని పడుకుని పోయాం. ఇక్కడ నుంచి వ్లాగ్ రేపైతే షేర్ చేస్తాను. బాయ్.